నమస్తే, welcome to TV999 news. Suryapet జిల్లా ఆత్మకూరు మండలం నిమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ దారా పాండయ్య ఆధ్వర్యంలో ఈరోజు నిమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏజీఎంసీజీ వెంకటేశ్వర్లు, కళావతి, గొల్లపల్లి వెంకటేశ్వర్లు, అనునల మనవడు ఉదయ్, మేఘనల పుత్రుడు చిరంజీవి విహాన్ మొదటి సంవత్సరం జన్మదిన సందర్భంగా కళాశాల ఆవరణలో మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యాపక బృందం, అధ్యాపకేతర సిబ్బంది తదితరులు ఉన్నారు.
మనము ఆయనకి దీవెనలు ఇచ్చుకుంటూ ఈ చెట్లని నాటుదామని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేసినాం. అందరూ కూడా సారు ఒక మాట మాట్లాడు.
ఈరోజు మా మనవడు గొల్లపల్లి విహాన్ మొదటి పుట్టినరోజు సందర్భంగా మన కళాశాలలో ప్రిన్సిపల్ పాండే గారి నేతృత్వంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని తీసుకొని విద్యార్థుల సమక్షంలో, అధ్యాపకుల సమక్షంలో మొక్కలు నాటడం ఈ అందరికీ సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు. సుధాకర్ కొంచెం ఇటు మంచిగా చేతులు ఇటు వంకర పోతుంది. మేకలకి వెళ్తారు.
గొర్రెలు తిన్నా మేకలు తిన్నా ఫైనే, బయట కూరలు తిన్నా కానీ ఈయనకే ఫైన్.
4-5 ఫీట్లు చేస్తే రోడ్డు అవుతుంది. 4 ఫీట్లు 5 ఫీట్లు మేడం ఇటు రారి, ముందు రారి మేడం, మేడం అటు కూడా పోదాం.
TV.